ఇక్కడున్న పెద్దలందరికీ మా వేదాస్ పాఠశాల తరపున హృదయపూర్వక నమస్కారాలు. దేశానికి, రాష్ట్రానికి, ఒక గ్రామానికి ఎలా అయితే సంస్కృతి సంప్రదాయాలు ఉంటాయో అలాగే మా వేదాస్ పాఠశాలకు కూడా ఒక సంస్కృతి సంప్రదాయం ఉంది. అందులో భాగంగా ప్రతి సంవత్సరం కూడా సామాజిక అవగాహన సదస్సు కార్యక్రమం ద్వారా ఏదో ఒక అంశాన్ని ప్రజలలోకి తీసుకుపోవడం మా వేదాస్ సంస్కృతి. అందులో భాగంగా స్వచ్ఛ భారత్, బ్లడ్ డొనేషన్ అలాంటివి చేయడం జరిగింది. ఈ రోజు మా పిల్లల ద్వారా మేము వ్యవసాయమే ముఖ్య ఆధారం అనే అంశాన్ని ప్రజలలోకి తీసుకుపోవడానికి మా పిల్లలు, మా పాఠశాల వంతు మేము కృషి చేస్తున్నాము. మరి వ్యవసాయము నేటి కాలంలో జీవనాధారంగా ఉన్న వ్యవసాయాన్ని నిర్లక్ష్యం చేస్తున్నారు. అందుకు ప్రజలలో చైతన్యం తీసుకురావడానికి, వ్యవసాయాన్ని నిర్లక్ష్యం చేయకుండా ఉండడానికి మా పిల్లల ద్వారా వాళ్ళకి చైతన్యం నింపి వ్యవసాయం యొక్క ప్రాముఖ్యతను, వ్యవసాయం యొక్క ఆవశ్యకతను తెలియజేసేందుకు మా పిల్లలు ముందుకు రావడం జరుగుతుంది. అంతేకాకుండా రైతు లేనిదే దేశం లేదు, రైతు దేశానికి వెన్నెముక వంటి వాడు. మరి భవిష్యత్తులో వ్యవసాయం గాని లేకపోతే యావత్ ప్రపంచంలోని ప్రజలందరూ కూడా పస్తులు పడవలసిన అవసరం ఉంటుంది. కాబట్టి వ్యవసాయదారుడు దేశానికి ప్రాముఖ్యం అని తెలియజెప్పే సందర్భంలో మా ఈ అవగాహన సదస్సును ప్రజలందరూ జయప్రదం చేయాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.